హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే రెండో లిస్ట్ జగన్ గారు రిలీజ్ చేశారో, ఎవరైతే పాత సమన్వయకర్తల ప్లేసులో కొత్తగా ఇన్ఛార్జీలు ఎవరైతే వచ్చారో వాళ్ళ లిస్టు ఒకసారి చూసుకున్నట్లయితే కనుక దీంట్లోనండి వీళ్ళు ఎవరైతే జగన్ గారు పాత వాళ్ళందరినీ తీసేసి, అంటే ఎమ్మెల్యేలు అవను ఎంపీలు అవను వాళ్ళందరినీ పక్కన పెట్టి కొత్తగా ఇన్ఛార్జీలు నియమించటం, అంటే కొత్తగా ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎంపీ అభ్యర్థులు కానీ నియమించటం చేయటం ఎందుకు రాలంటే కనుక పాతగా అంతకు ముందున్న వాళ్ళు నెగ్గరు అనేది ఒక స్పష్టమైన నిర్ణయం అయితే తీసేసుకున్నారండి. కాబట్టి మార్చినటువంటి ఆ స్థానాల్లో ఎవరినైతే కొత్తగా వేస్తున్నారో వాళ్ళు నెగ్గుతారు అనే నమ్మకంతో జగన్ గారు వాళ్ళని నియమిస్తున్నారు. కానీ నేననేది ఏంటంటే కనుక ఈ మార్చినా సరే కొత్త లిస్ట్ ఏదైతే ఇచ్చారో, కొత్త సమన్వయకర్తలు కానీ కొత్త ఇన్ఛార్జీలు కానీ ఎవరైతే వేశారో వాళ్ళలో కూడా ఓడిపోయే వాళ్ళు ఉన్నారు అని నేనైతే చెప్తానండి. చాలామందికి ఇది కంటగింపుగాను లేదా చాలామంది దీన్ని రిసీవ్ చేసుకోలేని మాటలుగా అయి ఉండొచ్చు, కానీ నేను చెప్పేది వాస్తవం. ఎందుకంటే కొత్తగా ఎంతమంది అయితే ఇన్ఛార్జీలు వేశారో వాళ్ళు కూడా చాలామంది అయితే కనుక ఓడిపోయే అభ్యర్థులు అయితే ఉన్నారండి. ఇప్పుడు పాత వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని వేసినంత మాత్రాన ఆ నియోజకవర్గంలో వైసీపీ గవర్నమెంట్ విజయం సాధిస్తుంది అని అనడానికి పక్కా ఆధారాలు అయితే లేవు. ఓడిపోతారు అని అనడానికి పక్కా ఆధారాలు అయితే ఉన్నాయి. ఏంటి అసలు ఎవరు ఓడిపోతారు, ఏంటి అసలు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరు అనేది మీకు ఒకసారి చెప్పాలని వీడియో చేయడం జరుగుతుంది. నేను వీడియోలోకి వెళ్ళే ముందు అంటే ఎవరు ఓడిపోతారు అనేది ఆఖరిని నేను మాట్లాడతాను, కాబట్టి వీడియో ఎండ వరకు చూడండి. ఓడిపోయే ఈ అభ్యర్థులు కొత్తగా 30 మంది లిస్ట్ ఏదైతే జగన్ గారు రిలీజ్ చేశారో వీళ్ళలో ఓడిపోయే వాళ్ళు ఎవరు అనేది నేను ఆఖరిని చెప్తాను. అంతకుముందు నాదో రిక్వెస్ట్ అండి, ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ 1 2 3 100 200 ఉండే సబ్స్క్రైబర్లు 16,000 మంది పైబడి నన్ను సబ్స్క్రైబ్ చేశారు. కాబట్టి మీ అందరికీ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే సదుద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ టార్గెట్ 1,00,000 మంది సబ్స్క్రైబర్లు, మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు అసలు ఏంటో చూసుకుందాం ఒకసారి. ముందు ఎంపీ సెగ్మెంట్ చూస్తే కనుక అనంతపురం నుంచి తలారి రంగయ్య గారు ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కాబట్టి ఈ ప్రస్తుతం ఉన్న ప్లేస్లో అతన్ని తీసేసి మాలగుండ్ల శంకరనారాయణ అనే వ్యక్తిని వేయడం జరిగింది. అలాగే హిందూపురం నియోజకవర్గం నుంచి గోరంట్ల మాధవ్ ఎవరైతే ఉన్నారో అతని ప్లేసులో జొలగరాశి శాంత వేయడం జరిగిందనమాట. ఈ గోరంట్ల మాధవ్ గురించి నేను ఆఖరిని చెప్తాను. ఈ ఏ ప్లేస్లో వేశారు, వేసిన ప్లేస్లో నెగ్గుతాడా నెగ్గడా, ఎందుకు నెగ్గడా అనేది నేను మాట్లాడబోతాను. తర్వాత అరకు ఎస్టీ అండి, అరకు ఇది ఎస్టీ నియోజకవర్గం అరకు. కాబట్టి ఇక్కడ గొడ్డేటి మాధవి అనే ప్రాతినిధ్యం వహిస్తుంటే ఇప్పుడు కొత్తగా వేసిన వాళ్ళు ఎవరంటే కనుక కొట్టగుళ్ళ భాగ్యలక్ష్మి. అలాగే ఎమ్మెల్యేలు చూసుకుందాం. ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గాలు ఏదైతే ఉన్నారో వాళ్ళని కొత్త వాళ్ళు ఎవరో పాత వాళ్ళు ఎవరో ఒకసారి చూద్దాం. రాజాం ఎస్సీ నియోజకవర్గం అండి ఇది. కంబాగులు జోగులు ఈయన ఇక్కడ తీసేశారు. తీసేసి డాక్టర్ తలే రాజేష్ని వేయడం జరిగింది. అలాగే అనకాపల్లి గుడివాడ అమర్నాథ్, ఈయన మంత్రి, చాలామందికి తెలిసిన వ్యక్తే కాబట్టి ఈయన కూడా ఇక్కడి నుంచి తీసేశారు జగన్ గారు. తీసేసి మలసాల భరత్ కుమార్ ఇక్కడ వేయడం జరిగింది. పాయకారావుపేట ఇది ఎస్సీ నియోజకవర్గం అండి. గొల్ల బాబురావు ఈయన ఇక్కడి నుంచి తీసేసి కంబాకుల జోగులను వేయడం జరిగింది. అలాగే రామచంద్రపురం చెల్లుబోయిన వేణుగోపాల కృష్ణమూర్తి కృష్ణ చాలామంది తెలుసు, మంత్రిని ఈయన. కాబట్టి ఈయన్ని కూడా మంత్రి అయినా ఎవరైనా కానీ అక్కడ నెగ్గరు అనుకుంటే కనుక ఖచ్చితంగా అక్కడి నుంచి తీసేయడం జరిగింది. కాబట్టి ఈయన ఇక్కడి నుంచి తీసేసి పిల్లి సూర్యప్రకాష్ని వేయడం జరిగింది. అలాగే పి గన్నవరం కొండేటి చిట్టిబాబుని తీసేసి విప్పర్తి వేణుగోపాల్ని వేయడం జరిగింది. పిఠాపురం పెండెం దొరబాబుని తీసేసి వంగా గీతను వేయడం జరిగింది. అలాగే జగ్గంపేట జ్యోతుల చంటిబాబుని తీసేసి తోట నరసింహని వేయడం జరిగింది. ప్రత్తిపాడు పర్వత శ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ గారిని తీసేసి వరుపుల సుబ్బారావు వేయడం జరిగింది. రాజమహేంద్రవరం సిటీ గూడూరు శ్రీనివాసరావు తీసేసి మార్గాని భరత్ ఎంపీ క్యాండిడేట్ తీసుకొచ్చి ఎమ్మెల్యే వేయడం జరుగుతుంది ఇక్కడ. ఇది కూడా మీకు ఆఖరిని చెప్తాను. రాజమహేంద్రవరం రూరల్ చంద్ర నాగేశ్వరరావు సమన్వయకర్తే, ఎంపీ కాదు ఎమ్మెల్యే కాదు. కాబట్టి ఈయన్ని తీసేసి ఈయన మార్చి చెల్లుబోయిన వేణుగోపాల్ ఎవరైతే నేను మంత్రి ఉన్నారో ఆ చెల్లుబోయిన వేణుగోపాల్ని ఇక్కడ వేయడం జరుగుతుంది. తర్వాత పోలవరం ఇది ఎస్టీ నియోజకవర్గం అండి. తెల్లం బాలరాజు గారు చాలామంది తెలుసు, ఆయన తీసేసి ఆయన ప్లేస్లోనే ఆయన భార్య తెల్లం రాజ్యలక్ష్మిని వేయడం జరుగుతుంది అనమాట. కదిరి పివి సిద్ధారెడ్డి ఈయన కూడా తీసేసి బిఎస్ మక్బుల్ అహ్మద్ని వేయడం జరిగింది. ఎర్రగొండపాలెం ఎస్సీ నియోజకవర్గాన్ని ఆదిమూలపు సురేష్ మంత్రి ఎవరైతే ఉన్నారో ఈయన కూడా తీసేసి అక్కడి నుంచి తాటిపర్తి చంద్రశేఖర్ ఆయన వేయడం జరిగింది. ఎమ్మిగనూరు చెన్నకేశవరెడ్డి తీసేసి మాచాని వెంకటేష్ని వేయడం జరిగింది. అలాగే తిరుపతి భూమన కరుణాకర్ రెడ్డిని తీసేసి భూమన అభినయ్ రెడ్డిని వేయడం జరిగింది. గుంటూరు తూర్పు షేక్ ముస్తఫాను తప్పించి షేక్ నూరి ఫాతిమాను వేయడం జరిగింది. అలాగే మచిలీపట్నం పేర్ని వెంకటరామయ్య చాలామందికి తెలిసే ఉంటుంది. పేర్ని వెంకటరామయ్య అంటే కొంతమందికి ఐడియా లేకపోవచ్చు. పేర్ని నాని గారు మంత్రి అండి, ఈయన కూడా అక్కడి నుంచి తప్పించి ఆయన ప్లేసులోనే పేర్ని కృష్ణమూర్తి కిట్టుని వేయడం జరిగింది. అంటే పేర్ని నాని గారు కొడుకు అనమాట, ఆయన వేయడం జరిగింది. అలాగే చంద్రగిరి నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తప్పించి చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని వేయడం జరిగింది. తర్వాత పెనుకొండ మాలగుండ్ల శంకరనారాయణను అక్కడి నుంచి తప్పించి కేవీ ఉషశ్రీచరణ్ వేయడం జరిగింది. అలాగే కళ్యాణ్ దుర్గం కేవీ ఉషశ్రీచరణ్ని మంత్రి తెలుసు కదా, తప్పించి తలారి రంగయ్యని వేయడం జరిగింది. అరకు ఎస్టీ నియోజకవర్గం శెట్టి ఫల్గున ఉంటే ఆ ప్లేస్లో గొడ్డేటి మాధవిని వేయడం జరిగింది. పాడేరు ఇది కూడా ఎస్టీ నియోజకవర్గమే, అక్కడి నుంచి తీసేసి పాడేరు ఎస్టీ నియోజకవర్గంలో కొట్టిగొళ్ళ భాగ్యలక్ష్మిని తప్పించి మత్సరాస విశ్వేశ్వరరాజుని వేయడం జరిగింది. విజయవాడ సెంట్రల్ నుండి మల్లాది విష్ణుని తప్పించి వెల్లంపల్లి శ్రీనివాసరావుని వేయడం జరిగింది. విజయవాడ పశ్చిమలో వెల్లంపల్లి శ్రీనివాసరావుని తప్పించి షేక్ ఆసిఫ్ని వేయడం జరిగింది. ఇంత మట్టికి వాళ్ళని తప్పించి వీళ్ళు వేయడం జరిగింది. నేను అనేది ఏంటంటే కనుక నేను చెప్పాలనుకున్నది ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంది, ఈ కొత్తగా ఎవరినైతే 30 మంది ఇన్ఛార్జీలు వేశారో 30 మందిని గెలుస్తారంటే కనుక వీళ్ళలో కూడా గెలవని క్యాండిడేట్లు ఉన్నారండి. ఎలా అంటావా? సింపుల్ లాజిక్ అండి. ఏంటంటే ఈ ప్లేసులో ఈ ఊర్లో సెట్ కానోడు వేరే ఊర్లో ఎలా సెట్ అవుతాడు? సూటిగా మీ అందరూ నేను అడిగే ప్రశ్న, మీకు కనుక ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఈ ఊర్లో నచ్చనోడు వేరే ఊరోళ్ళకి ఎలా నచ్చుతాడు? నచ్చడుగా. ఈ నియోజకవర్గం నచ్చని క్యాండిడేట్ వేరే నియోజకవర్గంలో ఎలా నచ్చుతాడు? ఇలా మార్చడం వల్ల ఏంటి లాభం అని అంటే కనుక నేను ఎందుకు ఓడిపోతారు అంటే కనుక నేను చెప్తాను కదా, ఒకటి హిందూపురం ఎవరైతే ఉన్నారో గోరంట్ల మాధవ్, ఈ గోరంట్ల మాధవ్ని తీసుకెళ్లి వేరే ప్లేస్లో వేశారు. ఎక్కడేసినా సరే నెగ్గడం, దాంట్లో డౌటే లేదు. అలా కొన్ని అయితే కనుక మేము చెప్పగలనండి. అనకాపల్లి నుంచి గుడివాడ అమర్నాథ్ తెలుసు చాలామందికి. ఈ గుడివాడ అమర్నాథ్ గారి నుంచి ఇక్కడి నుంచి తప్పించారండి. ఇక్కడి నుంచి తప్పించిన తర్వాత ఇంకెక్కడేస్తే మాత్రం నెగ్గుతాడు ఈయన, నెగ్గడం సమస్య లేదుగా. ఈ డెఫినెట్గా ఓడిపోయే క్యాండిడేట్లనే తీశారు మీరు ఇక్కడి నుంచి. జగన్ గారి ఆలోచన ఏంటంటే కనుక ఈ ప్లేస్లో నిలబడ్డ వాళ్ళు ఇక్కడ ఉండరు, వీళ్ళని మార్చాలి. మారిస్తే ఆ ప్లేస్లో వేరే వాళ్ళు వస్తే ఆ ప్లేస్లో వాళ్ళు విన్ అవుతారు. కానీ మార్చిన క్యాండిడేట్లు ఎక్కడ విన్ అవుతారు? విన్నారు కదా, అది నేను అన్నాను. కాబట్టి గుడివాడ అమర్నాథ్ గారు నెగ్గరు 100%. చెల్లుబోయిన రామచంద్రపురం చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, ఈయన కూడా మంత్రే, ఈయన కూడా తీసేసి వేరే ప్లేస్లో వేశారు. ఈయన ఎక్కడేసిన నెగ్గుతారు అనేది గ్యారంటీ లేదు కాబట్టి నెగ్గరు. అలాగే మార్గాని భరత్ని ఎంపీని తీసుకొచ్చి ఏం చేశారు, ఎమ్మెల్యేగా చేస్తున్నారు. ఎప్పుడైతే అలాగే చాలా చోట్ల మార్చడం అయితే జరిగింది. మార్చినంత మాత్రాన నెగ్గరు. ఎందుకంటే వీళ్ళపైన తీవ్ర నిరసన, తీవ్ర అసంతృప్తి అయితే కనుక ప్రజలు ఉందండి. ఆ అసంతృప్తి అన్న అభ్యర్థి ఎక్కడికి వెళ్ళినా అదే ప్రజలు, అదే జనం. జనానికి తెలుసండి, ఎక్కడో ఈవేళ నియోజకవర్గం ఇదైతే కనుక 10-15 దూరాల్లో ఉన్న నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థి కానీ ఎంపీ అభ్యర్థి కానీ వాళ్ళ స్టేటస్, వాళ్ళ క్యారెక్టర్ ఏంటనేది అనాలిసిస్ చేస్తున్నారు ప్రజలు. కాబట్టి ఈ రకంగా ఆలోచిస్తే కనుక నచ్చనటువంటి అభ్యర్థి ఎక్కడికి వెళ్ళినా నచ్చడు, గెలవనటువంటి అభ్యర్థి ఎక్కడికి వెళ్ళినా గెలవడండి. నేను చెప్పేది అది. కాబట్టి ప్లేసులు మార్చినంత మాత్రాన వాళ్ళ క్యారెక్టర్ మారిపోద్ది అనుకోవడం పొరపాటే. కాబట్టి జగన్ గారి స్ట్రాటజీ ఏంటనేది ఆల్రెడీ మనకు అర్థమైంది. ఏంటంటే ఈ ప్లేస్లో వీళ్ళు నెగ్గరని డిసైడ్ అయిపోయాడు. కాబట్టి వాళ్ళ నెగ్గరు అనుకున్న వాళ్ళు వేరే ప్లేస్లో వేయడం తప్పే, 100%. వాళ్ళు ఇంకే ప్లేస్లో నెగ్గరు. అదే నేను చెప్పాలనుకుంది. ఓకే, చూస్తున్న మీరందరూ కూడా నేను చెప్పిన ఈ పేరులో మీరు ఖచ్చితంగా విన్ అవుతారని అనుకుంటే కామెంట్ చేయండి, మర్చిపోద్దు. ప్లీజ్ చూస్తున్నారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you very much.